అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to manamtv. కేరళలో ఒక దారుణమైన ఘటన, ఒక అమానవీయ, ఒక అమానుష, ఒక దుర్మార్గం, ఏం చెప్పాలో మాటలు రావట్లా. ఈ వార్త విన్నప్పుడు నిజంగా రక్తం మరిగిపోయిందండి ఒక జర్నలిస్ట్గా. ఏం జరిగింది? తమ పడక సుఖం కోసం, తమ కామవాంఛ తీర్చుకోవడం కోసం సహజీవనం చేసినటువంటి ఇద్దరు పసికందుల్ని దారుణంగా చంపేశారు. ఈ కేసు డీటెయిల్స్ చూస్తే ఇద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్నారు, వాళ్ళు సహజీవనం చేస్తూ ఉన్నారు. గర్భం దాల్చింది సదరు మహిళ, బిడ్డ పుట్టింది. ఏం చేశారు? వెంటనే ఆ పసికందును, రోజుల పసికందును దారుణంగా చంపేసి ఆ ఇంటి పరిసరాల్లోనే పూడ్చిపెట్టింది ఆ దుర్మార్గురాలు. బయట ప్రపంచానికి ఎవరికీ తెలియదు, ఇంకా కాముగా ఉండిపోదాం, మళ్ళీ మన పనులు మనం చేసుకుందాం, మన సహజీవనం మనం చేసుకుందాం అని చెప్పి ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కి ఇంత దారుణమైనటువంటి మెంటాలిటీతో ఒక సైకోలాగా బిహేవ్ చేసి చిన్న పసికందును చంపేశారు. మళ్ళీ వాళ్ళు సహజీవనం కొనసాగిస్తూనే ఉన్నారు, మళ్ళీ ఆ రిలేషన్ కొనసాగిస్తూనే ఉన్నారు. ఆ పడక సుఖం, ఆ కామ వాంఛ ఇవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. మళ్ళీ ఆ మహిళ రెండోసారి గర్భం దాల్చింది. ఆ వెంటనే మళ్ళీ మొదటిసారి మనం చేశాం, ఎవరికి దొరకలేదు, మన గురించి ఎవరికి తెలియదు, ఇష్టం వచ్చినట్టుగా మనం చేయొచ్చు. రెండోసారి పుట్టిన ఆ పసికందును కూడా దారుణంగా చంపేసి మళ్ళీ పూడ్చిపెట్టింది ఆ దుర్మార్గురాలు. అసలు మాటలు రావట్లా. ఇంత దారుణంగా వ్యవహరించే మనుషులు ఉంటారా? ఇంత అమానుషంగా, ఇంత దుర్మార్గంగా, ఇంత సైకోలాగా బిహేవ్ చేసే మనుషులు ఈ సమాజంలో ఉంటారా అనిపిస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? మన గురించి ఎవ్వరికీ తెలియదులే, మనం మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చు. అసలు ఈ చెత్త మనుషులకి, ఈ పనికి మాలిన పనికిరాని ఈ చెత్త మనుషులకి ఏం మాటల్లో ఇంకా వీళ్ళని అనాలో అర్థం కావట్లా. నిజంగా బిడ్డల్ని కనడం పెంచడం ఇష్టం లేకపోతే మీరు ఎందుకు? సేఫ్టీ ఉంటే కదా. మీరు నిజంగా కామవాంఛ కావాలి, మీరు నిజంగా శృంగారం ఒకటే కావాలి, మాకేం అవసరం లేదు అనుకున్నప్పుడు ఆ సేఫ్టీ మీరు పాటించాల్సింది. లేదు, బిడ్డల్ని పెంచడం మాకు చేత కాదు, మా వల్ల కాదు అనుకున్నప్పుడు ఆ పసి బిడ్డల్ని అనాథ శరణాలయాలకు లేకపోతే ఇంకెక్కడ దగ్గర ఉంచాల్సింది. గొంతు నిలుమి పసిబిడ్డల్ని, రోజుల పసికందుల్ని చంపేసి పూడ్చిపెట్టడం అంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి ఘటన నేను జర్నలిజంలో నా 15 ఏళ్ల ఈ కెరీర్లో ఇంత దారుణమైన దుర్మార్గమైన మనుషుల్ని చూడలేదండి. పసిబిడ్డల్ని చంపేశారు.
తర్వాత వీడేమంటాడు, ఈ సహజనం చేసినటువంటి వీడేమంటాడు, మనకి పాపం చుట్టుకుంటుంది, ఇద్దరు బిడ్డల్ని మనం పసిబిడ్డల్ని అందులోనూ చంపేశాం, మనకి పాపం చుట్టుకుంటుంది, మనం పూజలు చేయాలి, ఆ పూజలు కూడా మనం ఎవరినైతే చంపేశామో పసిబిడ్డల్ని వాళ్ళ ఎముకలు కావాలి, ఆ ఎముకలతోనే మనం పూజలు చేయాలి అని చెప్పాడు. ఇక ఇది ఈ దుర్మార్గురాలు ఎక్కడైతే పూడ్చిపెట్టిందో అక్కడ తవ్వి ఆ ఎముకలు, రెండు ఎముకలు తీసుకుని వీడికిచ్చి, ఒక మంచి రోజు ఎవరి చేత క్షుద్ర పూజలు చేయాలి, ఎక్కడ చేయాలి, అవన్నీ నువ్వు డిసైడ్ చేయి అని చెప్పి ఎముకలు తీసి ఆమెకిస్తుంది. వీడు ఒక ప్లాన్ ప్రకారమే ఉన్నాడు వీడు. ఎందుకంటే అప్పుడప్పుడు వీళ్ళ మధ్య గొడవలు కూడా జరుగుతుండేవి. నువ్వు ఎప్పుడైనా సరే నాకు ఎదురు తిరిగితే, నువ్వు ఎప్పుడైనా సరే నా మాట వినకపోతే, నువ్వు ఎప్పుడైనా సరే నాకు వ్యతిరేకంగా ఉంటే కుదరదు, నువ్వు చేసినటువంటి హత్యలన్నీ కూడా నేను పోలీసుల ముందు చెప్పేస్తా, నువ్వు ఇంత దుర్మార్గురాలని చెప్పి నేను పోలీసులకు కంప్లైంట్ ఇస్తా, నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు నడుచుకోవాలి, నేను చెప్పిందే నువ్వు చేయాలి, నా కాళ్ళ దగ్గర పడుండాలి. ఆ బ్లాక్మెయిల్ చేయడం కోసం ఆ ఎముకలు తీసుకుని, ఆ పసిబిడ్డల ఎముకలు తీసుకుని వాడు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ ఈ వ్యవహారం ఎట్లా బయటకు వచ్చిందంటే, ఇరుగు పొరుగు వారు ఉంటారు కదండి, వాళ్ళు ఎక్కడైతే సహజం చేస్తున్నారు ఫ్లాట్ ఉందో ఇల్లుందో, ఆ ఇరుగు పొరుగు వాళ్ళతో కొన్ని గొడవలు కూడా ఉన్నాయి వీళ్ళకి. ఆ ఇంటి పక్కన ఉన్న ఒక ఆమెకి అనుమానం వచ్చింది, ఈమె ఒకసారి కడుపుతో కనిపించింది, 2-3 సందర్భాల్లో నేను చూశాను, మరి డెలివరీ అయిపోయింది, బిడ్డ కనిపించట్లేదు, ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఆరా తీయటం మొదలుపెట్టింది. ఆమెకి ఇక్కడ డీటెయిల్స్ కనిపించట్లా, అసలు ఆ గర్భానికి సంబంధించిన సమాచారం తెలియట్లా. మాట్లాడితే గొడవ చేస్తుంది, మాట్లాడితే ఈమె మీదే తిరిగి కేసు పెట్టిందంట ఆ ఇంటి పక్కన ఉన్న ఆమె మీద. సో ఈమె తిక్క కుదరాలి, ఏదో ఏదో చేసి ఉంటారు వీళ్ళు, వీళ్ళు క్రైమ్ చేసేటోళ్ళే, వీళ్ళు కరుడు కట్టిన నేరస్తులని చెప్పి ఆమెకి ఐడియా ఉంది ఆల్రెడీ. పోలీసులకు సమాచారం ఇచ్చింది ఆమె, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, మీరు కనిపెట్టాలని చెప్పి పోలీసులకు చెప్తే అలా బయటకు వచ్చింది. మొత్తంగా Kcr మీరు స్క్రీన్లో కూడా విజువల్స్ చూడండి, ఎంత అమాయకంగా నటిస్తూ ఉన్నారు, ఎంత అమాయకపు ఫేసులు పెట్టి కనిపిస్తూ ఉన్నారు, కానీ ఏ విధంగా ప్రవర్తించారండి? అసలు సమాజంలో వీళ్ళకి అసలు బతికే హక్కు ఉందా? సమాజంలో మనందరిలాగా బతికే హక్కు వాళ్ళకుందా? నడ్డి రోడ్డు మీద ఉరి తీసి ఉరి తీసి చంపాల్సిన అవసరం లేదా? పసిబిడ్డలండి, రోజులు పసికందులు, అసలు వాళ్ళని చంపటానికి చేతులు ఎలా వచ్చాయి? నీకు పెంచడం చేత కాకపోతే నీకు అసలు అమ్మదనం అంటానికే అవకాశం లేదు. వాళ్ళు కేవలం కేవలం సెక్స్ కోసమే, కేవలం వాళ్ళ కోరికలు తీర్చుకోవడం కోసమే సహజనం చేసి ఆఖరికి బిడ్డ చేతికొచ్చిన తర్వాత చంపేసినటువంటి దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. చాలా దుర్మార్గులు వీళ్ళు.
మనం ఈ మధ్యకాలంలో ఎన్ని క్రైములు చూడలేదండి, ఎన్ని క్రైములు చూడలేదు. కేవలం ఇలాంటి కోరికలతోనే ప్రియుడు మోజులో పడి భార్యలు భర్తల్ని చాలా దారుణంగా చంపినటువంటి పరిస్థితులు మనం చూసాం. కన్న తల్లిని చంపేస్తారు ఒకడు, కట్టుకున్న భర్తను చంపేస్తుంది ఒకటి. ఎన్ని చూడలేదు మనం. ఇలాంటి వాళ్ళకి నడ్డి రోడ్డు మీద శిక్షించకపోతే ఇవి కొనసాగుతూనే ఉంటాయి. కేరళలో ఇలాంటి చెత్త వెధవ వీడు, దుర్మార్గురాలు ఇది. వీళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తే కరెక్ట్? వీళ్ళు చేసిన పనిని మీరు ఏం చెప్తారు? వీళ్ళ ఆలోచన, వీళ్ళ సైకో మెంటాలిటీ, వీళ్ళ బిహేవియర్ని చూసి మీకేమనిపిస్తుంది? కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.